Hi friends, welcome to my channel. ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న అవ్వతాతలకు ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ రోజున పెన్షన్ పంపిణీ జరుగుతుంది, సో ఫ్రెండ్స్, కొత్త పెన్షన్లకి ఏ రోజున దరఖాస్తులు అయితే పెట్టుకునే అవకాశం అయితే ఉంది, ఎక్కడ దరఖాస్తులను పెట్టుకోవాలి, కావాల్సిన పత్రాలు, సో ఫ్రెండ్స్ పూర్తి వివరాలు ఇలా ఈ వీడియోలో అయితే చాలా చక్కగా ప్రతి ఒక్క అవ్వతాతకు అర్థమయ్యేటట్టు వీడియోలో అయితే నేను చెప్పడం జరుగుతుంది. కంపల్సరీగా పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు, అవ్వతాతలు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అవ్వతాతలకు ముఖ్యంగా చాలామంది అయితే అడుగుతున్నారు, పెన్షన్ అనేది ఎప్పుడు పంపిణీ చేస్తారని అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, బుధవారం 1వ తారీఖు ఉదయం 6 గంటల నుండి, సో ఫ్రెండ్స్ అర్థమైందనేసి అనుకుంటున్నాను. బుధవారం 1వ తారీఖు ఉదయం 6 గంటల నుండి ఈ యొక్క 4000 పెన్షను మరియు 6000 పెన్షన్ అనేది ఏపీలో పంపిణీ చేస్తారు. ఓకేనా, ఇది క్లియర్. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పెన్షన్లకు సంబంధించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు అక్టోబర్ నెల నుండి కొత్తగా ఈ యొక్క పెన్షన్లు అనేది దరఖాస్తులు పెట్టుకోవడానికైతే అవకాశం ఉందనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చాలా క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనం అర్హతలు చూసుకున్నట్టయితే 50 సంవత్సరాలు అనేది ప్రతి ఒక్కరూ వయసు అనేది దాటి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి క్యాస్ట్ ఇన్కమ్ అనేది కంపల్సరీ, ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉందనేసి ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇవండి మనకి తాజాగా ఈ పెన్షన్లకు సంబంధించి అవతాతలకు మనకి బుధవారం 1వ తారీఖు అనగా అక్టోబరు 1వ తారీఖున బుధవారం రోజు ఉదయం నుండి మీ యొక్క ఆధార్ కార్డు మీరు పట్టుకొని వెళ్తే 6 గంటలకి మీ యొక్క పెన్షన్కి సంబంధించి గ్రామ సచివాలయాల్లో పనిచేసే సార్స్ అనేది చాలా చక్కగా ఉదయాన్నే బుధవారం రోజు 4000 రూపాయలు వికలాంగులకు ఏజ్ పెన్షన్లు, అదేవిధంగా వికలాంగులకు 6000 రూపాయలు అనేది బుధవారం ఉదయం 6 గంటలకి మీకు అనేది పెన్షన్ అనేది అందజేస్తారు. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.